ముందుగా మీడియా మిత్రులకు, యువజన నాయకులకు, విద్యార్థి నాయకులకు, తెలంగాణ జనసమితి నాయకులకు నా హృదయపూర్వక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు దేశ ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ జనసమితి పార్టీ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా అమరుడైన శ్రీకాంతచారి యాదిలో డిసెంబర్ 3వ తారీఖు తెలంగాణ యూత్ డిమాండ్స్ డేగా మేము ప్రకటించడం జరిగింది. ఆ యొక్క యూత్ డిమాండ్స్ డేని ప్రభుత్వం గత 10 ఏళ్లుగా నిరుద్యోగులకు, విద్యార్థులకు ఎంతో అన్యాయం జరగడం కారణం వల్ల మేము ఆ యూత్ డిమాండ్స్ డే అనేది ప్రకటించి యువత తరపున అనేక అంశాలపై తెలంగాణ జనసమితి పార్టీ అనుబంధ సంఘాలుగా విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం అనేక అంశాలపై పోరాడడం జరిగింది. దానికి ఫలితాలు కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న ప్రజాపాలన ప్రభుత్వం, ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో మనకు ముందుగా నిరుద్యోగ అంశమే ఇందులో ఎక్కువ ఉండే. నిరుద్యోగ అంశం చూసుకుంటే 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు ప్రకటించడం అనేది హర్షణీయం, చాలా సంతోషకరమైన విషయం కూడా అది. సమయం ఇవ్వాలి ప్రతి ఒక్కరికి, సమయం ఇస్తున్న కొద్దికి మనకు రావాల్సిన పథకాలు మనకు రాబోతాయి. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువతకి అది పెయింటర్ నుండి మొదలు పెట్టుకుంటే మెకానికల్ ఇంజనీర్ వరకు, అది ఒక కూలి వ్యాపారం నుండి మొదలు పెట్టుకుంటే ఒక ఎంటర్ప్రీనర్ వరకు ప్రతి ఒక్కరికి చదువుకున్నా చదువుకోకపోయినా ఒక ఉపాధి కల్పించాలి. ఒక స్కిల్ యూనివర్సిటీలు ప్రతి ఒక్క జిల్లాకి స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలి. ఆ ఏర్పాటు చేసిన భాగంలో యువత ఉపాధి అనేది ఈజీగా రూపొందించుకునే అవకాశం ఉంటుంది. అందులో భాగంగానే మేము కూడా ఒకటి ఆలోచించినాం, ప్రతి జిల్లాలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి యువతకి ఉపాధి కల్పించాలి. లేని భాగంగా రాష్ట్రంలో డ్రగ్స్ కానీ ఇంకోటి కానీ చాలా అవతరిస్తుంటాయి. అదే ఒక మనిషికి పని ఉంటే ఆ పనిలో డెడికేటెడ్గా వర్క్ చేసుకుంటూ డైవర్ట్ కాకుండా ఉంటాడు. మనం ఉపాధి కల్పించలేకపోతున్నాం కాబట్టి ఇప్పుడున్న యువత తప్పుదోవలకు పోతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము గుర్తు చేస్తూ, మేము ఈ యొక్క తెలంగాణ యూత్ డే సందర్భంగా ఒక 6 డిమాండ్లను ఎంచుకున్నాము. ఆ 6 డిమాండ్లను కూడా ప్రభుత్వానికి గుర్తు చేస్తూ యువత సమగ్రాభివృద్ధికై యువజన విధానాన్ని రూపొందించాలి మొదటి డిమాండ్. రెండో డిమాండ్, ఉపాధి ఉద్యోగ కల్పన లక్ష్యంగా ఆర్థిక విధానాలు రూపొందించాలి. మూడవ డిమాండ్, స్థానిక పరిశ్రమలలో భూమిపుత్రులకు రిజర్వేషన్ కల్పించేలా ప్రత్యేక చట్టం తేవాలి. నాలుగవ డిమాండ్, గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయాధారిత పరిశ్రమలను ఏర్పాటు చేసి ఉపాధి కల్పన పెంచాలి. ఐదవ డిమాండ్, ప్రతి నియోజకవర్గం కేంద్రంగా యువతకు నైపుణ్యత శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఇది ముఖ్యమైన డిమాండ్. అదేవిధంగా గంజాయి డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తెలంగాణను నిర్మించుకుందాం. ఈ యొక్క 6 డిమాండ్లు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి మేము ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము గుర్తు చేస్తూ, అదేవిధంగా మన రాష్ట్రంలో ఖమ్మం, మెదక్, ఆదిలాబాద్ ప్రాంతాలలో యూనివర్సిటీలు లేవు. కావున ఈ ప్రభుత్వం కొద్దిగా మనకు, ఎందుకంటే ఈ ప్రభుత్వం యూత్ డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది, ఈ 3 జిల్లాలలో కొత్తగా ఇంటిగ్రేటెడ్ కోర్సు ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీలను ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఆ చెప్పిన దాంట్లోనే భాగంగా నేను గుర్తు చేసిన ప్రభుత్వానికి దయచేసి ఈ యొక్క 3 యూనివర్సిటీలను కూడా ఈ 3 జిల్లాలలో ఏర్పాటు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ యంగ్స్టర్స్కి ఉపాధి కల్పించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఈ యొక్క తెలంగాణ యూత్ డిమాండ్స్ డే 3వ తారీఖు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరుగుతుంది. కావున యావత్ తెలంగాణ యువత మరియు ఎవరైతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి కోలుకున్నారో వాళ్ళందరూ కూడా ఆ యొక్క ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేయవలసిందిగా తెలంగాణ జనసమితి పార్టీ తరఫున యువజన విద్యార్థి విభాగం తరఫున నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు.